మునిగి ఉన్న మస్తు అల్లాను తొలిసారిగా కలిసి చాలా సమయం అతని సాంగత్యంలో గడిపారు. ఈ మస్తు బాబా ఉంటున్న నివాసానికి ఎదురుగుండా ఉంటూ ఉండేవాడు. ఇతడు చాలా ఎత్తుగా బలంగా ఉండేవాడు. ఒళ్ళంతా పేలతో నిండి ఉండేది. కొంతకాలం పాటు ప్రతిరోజు ఈ మస్తుకు టీ పలహారాలు ఆది ద్వారా బాబా పంపుతూ ఉండేవారు. ఆ తర్వాత బాబా ఒక రోజున ఆ మస్తును కలవాలని నిర్ణయించుకున్నారు. బాబా కారు దిగి బయటికి రావడంతో దృఢకాయుడైన ఆ మస్తు బాబా ఉన్న ప్రదేశానికి పరిగెత్తుకుంటూ వచ్చి బాబాని ఆలింగనం చేసుకున్నాడు. మల్ల యుద్ధం చేస్తున్నట్లు ఆ మస్తు బాబాని కౌగులించుకుని బాబాను పైకి ఎత్తి పట్టుకుని గాలిలో గిరగిరా వెనక్కి ముందుకు తిప్పేశాడు. ఏమి జరుగుతున్నప్పటికీ ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని బాబా ఆదేని ఆదేని ఆశ ఆదేశించారు. మెల్లగా మస్తు ఆవేశం క్రమేణా క్రమేణా తగ్గి బాబాని కిందకి దించాడు. ఆదికి ఇది ఒక సంభ్రమాశ్చర్యాలు గొలిపే చర్య, భయాందోళనలు కలిగించే సన్నివేశం కూడా. అయితే తాను చూసిన దాన్ని ఎవరికి చెప్పనని ఆదిచే బాబా ప్రమాణం చేయించుకున్నారు. జూన్ పన్నెండవ తేదీ బాబా మండలి వారందరితో పర్షియా వెళ్లే ముందు ఆరు నెలలకు పైగా ఇండియాలో కాశ్మీర్ నుండి బొంబాయి దాకా కాలినడకన ప్రయాణిస్తూ మార్గమధ్యంలో ఎక్కడైనా ఒక నెల రోజుల పాటు బస అయ్యాలని నేను అనుకుంటున్నానని ప్రకటించారు. ఈ ప్రయాణం విషయమై సరికొత్త ప్రణాళికను, ప్రయాణ మార్గం గురించి వివరాల గురించి ఆలోచించమని మండలితో బాబా అన్నారు. ఆ మర్నాడు మధ్యాహ్నం బాబా ఉంటున్న ఇంటి వెనకాల నుండి సుమారు రెండు మైళ్ళ దూరంలో ఉన్న ఎత్తైన కొండను ఎక్కాలని అనుకున్నారు. ఆ పర్వత పంక్తి దగ్గరకు బాబా వేగంగా నడకం ప్రారంభించారు. కొంత దూరం వెళ్ళేసరికి మండలి వారికి బాబాను అనుసరించడం చాలా కష్టమైంది. ఇక బాబాతో సమానమైన వేగంతో నడవడం చేతకాక ఆయన వెనకాల వారు పరిగెత్తడం మొదలుపెట్టారు. దారిన పోయేవాళ్ళు విదేశీ దుస్తుల్లో వింతగా ఉన్న ఈ కొత్త వ్యక్తుల్ని గమనించి వీరికేసి వింతగా తేరిపారి చూశారు. ఒక సిఐడి అధికారి బృందం చూసి అనుసరించారు కూడా. పార్వతి పర్వత ప్రాంతాన్ని చేరడంతో వడివడిగా అడుగులు వేస్తూ బాబా కొండ ఎక్కడం ప్రారంభించారు. అయితే మండలి వారెవరూ కూడా బాబాతో కొండ ఎక్కలేకపోయారు. కొద్ది అడుగులు దూరం ఎక్కుతూనే కిందకి జారి కొండ ఎక్కే తమ ప్రయత్నాలను విరమించుకున్నారు. ఆ తర్వాత బాబా కూడా కొండ దిగి కిందకు వచ్చేశారు. అక్క అందరూ కొట్ట నగరం చేరారు. ఆ అక్క అయితే సిఐడి ఏజెంట్ ప్రశ్నల నిమిత్తము బాబాని మండలి వారిని ఆపలేదు. క్వెట్టాలో ఉన్న రోజుల్లో అక్కడ అనేక చూడదగిన ప్రదేశాలు బాబా కాలినడకన దర్శించారు. జూన్ పదహారవ తేదీ పదహారున బాబా మండలి వారందరితో కలిసి రూసీ స్నేహితుడైన ఆదర్శిర్ గోల్వాలా తోటకు వెళ్ళారు. అక్కడ అందరూ గిల్లీ దండ ఆడారు. కాశ్మీర్ నుండి బొంబాయికి కాలినడకన ప్రయాణించాలని బాబా ప్రతిపాదించిన యాత్రకు యాత్రకు అందరూ కూలంకషంగా చర్చించాక కాశ్మీరు వెళ్ళడానికి అంగీకరించారు. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాక రైలులో కాశ్మీరు వెళ్ళి అక్కడ నుండి కాలినడకన ముంబై వెళ్ళాలని నిర్ణయించారు. కాశ్మీర్ వరకు రైల్లో వెళ్ళి భిక్షమెత్తుకుని గడపాలని బాబా అన్నారు. ఎవరూ తమ వద్ద డబ్బులు ఉంచుకోకూడదని బాబా ఆదేశించారు. భిక్ష ద్వారా లభించిందే భుజించాలని బాబా ఆదర్శ ఆదేశించారు. ఈ మాదిరిగా నెల రోజుల పాటు భిక్షం అడుక్కోవలసి వస్తుందని బాబా చెప్పారు. పురుష మండలి వారందరూ నూలు ప్యాంట్లు, లోన చొక్కా వేసుకుని ఖాదీతో తయారు చేసిన కఫ్నీని మెడ నుంచి కాలి వరకు నిండుగా ఉండేలాగా ధరించాలని బాబా ఆదేశించారు. తలపై ఎవరూ టోపీ ధరించరాదు, అయితే చేతి రుమాలు తలకు చుట్టుకోవచ్చని చెప్పారు. చెప్పులు తప్ప బూట్లు వేసుకోరాదన్నారు. పడుకునే ముందు నూలు దుప్పటి మాత్రమే పరుచుకోవాలి తప్ప పరుపులు ఇత్యాదులు వాడటాన్ని నిషేధించారు. ప్రతి ఒక్కరూ ఒక ఖాదీ సంచిని తీసుకుని అందులో ఒక చొక్కా, ఒక ప్యాంటు, ఒక బారు సబ్బు, ఓ సీసా నిండా తాగడానికి మంచినీళ్లు ఉంచుకోవాలని బాబా ఆదేశించారు.
జూన్ పదిహేడవ తేదీన తాము తలపెట్టిన ఈ కాలినడక యాత్ర గురించి తీవ్రంగా హెచ్చరిస్తూ బాబా ఇలా ప్రకటించారు. ఈ పథకం ప్రకారం ప్రతి ఒక్కరూ కనీసం బహిర్గతంగా ఫకీరు మాదిరి జీవితాన్ని గడపాలి. కాబట్టి నాతో కలిసి భిక్షమెత్తే ముందుగా ప్రతి ఒక్కరూ ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి అని అన్నారు. ప్రజలు మిమ్మల్ని చూసి అవహేళన, అపహాస్యం చేయవచ్చు. మీ కళ్ళలో ముళ్ళు మీ కాళ్లలో ముళ్ళు గుచ్చుకోవచ్చు. అసలు మీరు నడపబోయే మార్గం అంతా ముళ్ళమయమే అని బాబా అన్నారు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని పరిశీలించుకోండి. బా నాతో కలిసి ఈ కష్టాల్ని అనుభవించగలరో లేదో ఒకసారి నిశ్చితంగా ఆలోచించండి అని బాబా మండలి వారందరికీ మరోమారు హెచ్చరిక చేశారు. బాగా ఆలోచించి అంగీకారం తెలియజేయండి అని అన్నారు. ఒకవేళ మీలో ఎవరైనా నాతో కలిసి ఇలాంటి ప్రయాణం చేయలేమని భావిస్తే వారు ని ఎక్కడైనా నిర్ణయించిన ప్రదేశంలో మా యాత్ర ముగిసే వరకు ఉంచుతాను. అలా నాతో ప్రయాణం చేయకుండా ఒక ప్రదేశంలో ఉండడం వల్ల వారికి నాతో ఉన్న సాంగత్యంకి ఎటువంటి భంగం వాటిల్లదని బాబా వివరించారు. మండలి వారందరూ సుదీర్ఘంగా ఆలోచించి వారి నిర్ణయాన్ని తెలిపేందుకు బాబా రెండు రోజుల సమయం ఇచ్చారు. ఆ తర్వాత రూసి జొరాస్ట్రియన్లో క్వెట్టాలో వాడే ప్లా పాస్టిన్ అనే దుస్తులను బహుకరించారు. బాబా దుస్తులు వేసుకోగా ఆస్మా బాబా ఫోటోలు తీశాడు. ఆ కొత్త డ్రెస్సులో చాలా బాబా చాలా అందంగా కనపడ్డారు. రూసి స్నేహితులు, బంధువులు బాబాను క్వెట్టాలో ఉండగా కలిశారు. బాబాతో వారందరికీ కొద్ది సమయంలోనే మంచి అనుబంధం ఏర్పడింది. అందులో ప్రధానంగా రూసీ సోదరుడు సోరబ్, జహాంగీర్ ఇరానీ, ఫిరోజ్ షా, ఆర్దోషీర్ గోల్వాలా, మియా ఖాన్ వీరందరూ బాబా ఎడల భక్తి ప్రేమలతో మరింత చేరువయ్యారు. బాబా జూన్ పంతొమ్మిదవ తేదీన సౌరభ్ జన్మదినం వేడుకలకు బాబా హాజరయ్యారు. ఆ రోజున వారందరితో సెవెన్ టైల్స్ ఆట ఆడారు. రోజులో అతి తక్కువ సార్లు ఒక కప్పు టీ తాగుతూ ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఒక గ్లాసు కన్నా తక్కువ మోతాదులో ఏదైనా పండ్ల రసాన్ని తాగుతూ కఠిన ఉపవాసంలో ఉన్న బాబా సెవెన్ టైల్స్ ఆట విరామం లేకుండా రెండు గంటల పాటు ఆడి మంచి ఆటగాడిగా తన్ను నిరూపించుకున్నారు. రెండు రోజుల పాటు దీర్ఘంగా సమాలోచనలు జరిపి మండలి సభ్యులందరూ కూడా కలిసి భిక్షాటనలో యాత్రలో పాల్గొనడానికి తన అంగీకారం తెలియజేశారు. జూన్ ఇరవై తేదీన గుస్సాజీ కోసం ఒక నమూనా కఫ్నీ కుట్టించారు. కఫ్నీ డిజైన్ చూసి బాబా తన ఆమోదం తెలిపాక మండలి వారందరికీ కూడా ఒక్కొక్క కఫ్నీ చొప్పున తయారు చేయడానికి టైలర్ కొలతలు తీసుకున్నాడు. పూనాలో ఉంటున్న సదాశివ్ వజీఫ్దారులకు కూడా కఫ్నీలు కుట్టించారు. వారిద్దరినీ పూనా నుండి బయలుదేరి తమను కాశ్మీర్లో కలుసుకోవాలని ఆదేశించారు. సదాశివ వజీఫ్దారుల కోసం ఒక సంచి, మంచినీళ్లు బాటిల్, ఒక చెప్పుల జత కూడా తీసుకున్నారు. కాలినడక భిక్షాటన యాత్రలో అమలుపరవాల్సిన అమలుపరవాల్సిన అమరపరవాల్సిన నియమ నిబంధనలన్నింటినీ కూడా లేఖ ద్వారా సదాశివ వజీఫ్దారులకు తెలియజేశారు.
అమలుపరచవలసిన.
జూన్ ఇరవై ఒకటో తేదీన మండలి వారు బాబాతో పాటు సౌరభ్, రుసి, అతని కుటుంబ సభ్యులు అందరూ కలిసి క్వెట్టా నుంచి పద్నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న పర్వతాల నుండి ప్రవహిస్తున్న ఉరక్ జలపాతాలు చూడడానికి వెళ్ళారు. అక్కడ రహదారి బంగ్లాలో బస చేశారు. Seven tiles, thumbs and bumps అలాంటి ఆటలు ఆడుతూ ఉంటే గుల్మాయి, సోనామాసి, ఖుర్షిద్, రూసీ భార్య మధ్యాహ్నం భోజనం తయారు చేశారు. వండిన ఆహార పదార్థాలను అందరికీ బాబా స్వయంగా వడ్డించి ఉరక్ జలపాతం ఒడ్డున ఉన్న చెట్టు నీడలో సేద తీరారు. భోజనాలు అయ్యాక సౌరభ్ బాబాను మండలి వారందరికీ ఫోటోలు తీశాడు. ఆ తర్వాత క్వెట్టా నగరం మొత్తానికి మంచినీటిని సరఫరా చేసే రిజర్వాయర్ను చూడడానికి వెళ్ళారు. దగ్గరలో ఉన్న ఎత్తైన పర్వత శ్రేణి బాబా ఎక్కారు. సౌరభ్ అనేక ఫోటోలు తీశాడు. ఈ సందర్భంగా ఎత్తైన పర్వత ప్రదేశంపై బాబా కూర్చొని ఉంటే ఆయన దివ్య మంగళ విగ్రహం నుండి వెలువడిన కాంతి కిరణాలు ఆ పరిసరాలన్నిటికీ కూడా దేదీప్యమానంగా ప్రకాశించేసినట్లు ఉంది. పర్వత శ్రేణిపై కూర్చున్న మెహర్ బాబా దేదీప్యమానంగా ప్రకాశిస్తుంటే యావత్తు ప్రపంచ మానవాళిని తన వైపు దృష్టి సారించమని బాబా తన విశ్వమానవ సందేశాన్ని అందేశిస్తున్నట్లు అందజేస్తున్నట్లు ఒకరు వ్యాఖ్యానించారు. మానవ రూపే మానవ రూపధారి తన్ను దర్శించుకోవడం లేక ఆరాధించడం కంటే మిన్నైన విషయం మరొకటి లేదని బాబా యావత్తు మానవాళికి తన సందేశం ఇస్తున్నట్లు కనపడుతున్నారని వారు అభిప్రాయపడ్డారు. రాబోయే రోజుల్లో జరపబోయే పాదయాత్ర గురించి జూన్ ఇరవై రెండవ తేదీన బాబాకు మండలి వారికి సుదీర్ఘ చర్చ జరిగింది. మండలి వారందరూ కింద పేర్కొన్న నిబంధనలకు తమ అంగీకారం తెలిపారు. ఒకటి, పాదయాత్రలో మెహర్ బాబాతో పాల్గొనదలిచిన వారు వారి ఇష్ట ప్రకారం సొంత బాధ్యతలపై పాల్గొనాలి. ఈ మేరకు వారికి అధికారిక స్టాంపు స్టాంపు కాగితంపై సంతకం చేయవలసి ఉంది. రెండు, పాదయాత్ర పూర్తయ్యే వరకు మెహర్ బాబాతో ఉంటానని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన వదిలి వెళ్ళమని మండలిలోని ప్రతి ఒక్కరూ తమ అధికారం తెలిపారు, అంగీకారం తెలిపారు. ఏ కారణం చేతైనా ఎవరైనా మెహర్ బాబా తన ఇష్ట ప్రకారం సమయంలోనైనా ఏ ప్రాంతానికైనా పంపితే అందుకు విధేయులుగా ఉంటామని కూడా ప్రతి ఒక్కరూ అంగీకారం తెలిపారు. ఆస్మాను మరో ప్రదేశంలో ఉండమని బాబా తరచూ సలహా ఇచ్చినప్పటికీ అతను సొంత బాధ్యతలపై సాహసించి ఎటువంటి పరిణామానికైనా సిద్ధపడి బాబాతోనూ మరియు మండలి వారందరితోనూ ఉండలు తెచ్చారు కాబట్టి అతని పట్ల ఎవరికీ ఏ రకమైన బాధ్యత లేదు. నాలుగు, మండలిలోని సభ్యులు ఎవరు మెహర్ బాబా దగ్గర నుంచి ఎలాంటి ప్రాపంచిక లేదా ఆధ్యాత్మిక సహాయం ఆశించకూడదు. ఏ కారణాల చేతైనా మండలిలో ఒకరు మరణించినా మెహర్ బాబా వద్ద నుండి ఎటువంటి సహాయం ఆశించకూడదు. ఇందులో మూడవ నిబంధన గురించి చాలాసేపు చర్చించారు. సుదీర్ఘ చర్చల అనంతరం ఆస్మా ఈ యాత్రలో పాల్గొనడానికి అతని తండ్రి అంగీకరించినప్పటికీ ఈ ప్రయాణంలో పాల్గొనాలని చివరి వరకు చివరకు నిర్ణయించుకున్నాడు. ఇకపోతే నాలుగవ నిబంధన ప్రకారం ఈ యాత్ర గురించి ప్రస్తావిస్తున్నప్పుడు ఒకరిద్దరు మండలి వారు ఈ యాత్రలో మరణించవచ్చునని బాబా సూత్రప్రాయంగా తెలియజేశారు. తర్వాత ఉపాసనే మహారాజ్, స్వామి వివేకానంద, గౌస్ ఆలీషాల మాద మాదిరి యోగులు, సాధువులు, మహాత్ముల చేతుల్లో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందని బాబా అన్నారు. ఈ ఆధ్యాత్మిక స్థితిలో తాను నిస్సహాయ స్థితిలో ఉండవలసి ఉండవలసి రావచ్చునని బాబా ముందుగానే తెలియజేశారు. జూన్ ఇరవై మూడో తేదీ నాటి కఫ్నీలు పాదయాత్ర చేపట్టడానికి కావలసిన ఇతర వస్తువులు సిద్ధంగా ఉన్నాయి.
ఆ రోజునే మెహర్ బాబా మండలి వారందరకు ఈ కొత్త కఫ్నీలు ధరింపజేశారు. కొత్త దుస్తుల్లో ఉన్న బాబాను మండలి వారిని సౌరభ్ ఫోటోలు తీశాడు. కాశ్మీర్లో తన బృందం కలవడానికి ముందుగా అతని తండ్రి గారి అనుమతిని పొంది రమ్మని ఆస్మాను అహ్మద్ నగర్ పంపడానికి బాబా నిశ్చయించారు. గుస్తాద్జీ బెహ్రంజీలను ఇరవై నాలుగు గంటలు ఒకసారి కాకుండా ముప్పై రెండు గంటలకు ఒకసారి ఆహారం తీసుకోవాలని బాబా ఆజ్ఞాపించారు. ఆ రోజు ఆ సాయంత్రం సేద తీర్చుకోవడానికి మండలి వారందరితోనూ సౌరభ్ రూసీలతోనూ కలిసి బాబా సినిమా చూడ్డానికి థియేటర్కి వెళ్ళారు. ఆ మర్నాడు మెహర్ బాబా తన పర్యటనలో స్వల్ప మార్పులు చేశారు. తాను నిర్వహించబోయే పాదయాత్ర కాశ్మీర్ నుంచి కాక కలకత్తా నుండి మొదలు పెట్టాలని ముంబై దాకా జరపాలని నిర్ణయించారు. సదాశివ వజీఫ్దారులు కలకత్తా కల్లో కలవలసిందని టెలిగ్రాములు ఇప్పించారు. ఈ మేరకు తయారు చేసిన అగ్రిమెంట్పై ప్రతి ఒక్కరూ సంతకాలు చేశారు. మర్నాడు కలకత్తా బయలుదేరడానికి సిద్ధమయ్యారు. రెండు షర్ట్లు, రెండు ప్యాంట్లు, ఒక దుప్పటి, ఒక కప్పుని, ఒక మంచినీళ్ళ సీసా, ఒక బారు సోపు, ఓ చేతిలో ఓ చేతికర్ర తమతో ఉంచుకుని మిగిలిన సామాన్లు అన్నింటినీ కూడా ట్రంక్ పెట్టెలో సర్దేశారు. జూన్ ఇరవై ఐదవ తేదీన మండలి సభ్యుల్లో ఒకరిని రైల్వే స్టేషన్కి పంపి కలకత్తా వరకు టికెట్లు కొనవలసిందిగా పంపారు. అయితే బాబా తిరిగి ఈ పాదయా ఈ యాత్ర గురించి చర్చ మొదలెట్టారు. ఆ చర్చలో పాదయాత్ర ఎక్కడి నుంచి ప్రారంభిస్తే బాగుంటుంది, గుజరాత్ నుంచా లేక కలకత్తా నుండా అని తిరిగి బాబా బాబా ప్రశ్నించారు. గుజరాత్ తన రాష్ట్ర కొంత సొంత రాష్ట్రం కావడంతో గుజరాత్ నుంచి అయితే బాగుంటుందని గుస్తాద్జీ ఉత్సాహంగా జవాబిచ్చాడు. అయితే బాబా ఈ విషయమై ప్రతి ఒక్కరి సలహా కోరారు. అహ్మద్నగర్ నుంచి పాదయాత్ర ప్రారంభిస్తే బాగుంటుందని గుస్తాద్జీ తిరిగి సలహా ఇచ్చాడు. అయితే ఈ సలహాను అతని సోదరుడు స్లాంసన్ ఒక్కడే సమర్థించాడు. మిగిలిన వారందరూ కలకత్తా నుండి పాదయాత్ర ప్రారంభిస్తే బాగుంటుందని సూచించారు. అయితే బాబా కూడా అహ్మదాబాద్ నుంచి పాదయాత్ర మొదలెడితే బాగుంటుందని అంటూ కలకత్తాకు టికెట్లు కొనడం ఆపమని ఆదేశిస్తూ మరొక మండలి సభ్యుడిని పంపారు. అహ్మద్ అహ్మదాబాదు వరకు రైల్లో వెళ్ళి అక్కడ నుండి ముంబైకి పాదయాత్ర జరపాలని నిర్ణయించారు. పాదయాత్రలకు సంబంధించిన మార్పులు చేర్పులు రావడంతో ఆ యాత్రలో భిక్షాటన రద్దు చేశారు. రైలు యాత్రలో వేరుశెనగ గింజలు, అటుకులు తినాలని నిశ్చయించారు. ఈ ఆహార పదార్థాలను తీసుకుని సామాన్లు అన్నిటినీ వెంటనే సర్ది రైల్వే స్టేషన్కి పంపారు. ఇంతలో అకస్మాత్తుగా రెండు ఖాళీ అగ్గిపెట్టెలు కావాలని అడిగి తెప్పించుకుని ఆ అగ్గిపెట్టెలను రెండు చివర్లు దారంతో అనుసంధానం చేశారు. ఖాళీ అగ్గిపెట్టె ఒకటి బాబా తన దగ్గర ఉంచుని రెండవ దాన్ని గుల్మాయికి ఇచ్చారు. మేడపై అంతస్తుపై వెళ్తూ గుల్మాయిని అక్కడే ఉండమని చెప్పారు. ఈ అగ్గిపెట్టెల టెలిఫోన్ ద్వారా మనం మాట్లాడుకుంటున్నాం, అలాగే మనం ఆంతరంగికంగా కూడా మాట్లాడుకోవాలి. అహ్మదాబాద్ అహ్మదాబాద్ నుంచి ఫకీర్ జీవితం గడపడం ప్రారంభిద్దాం అని బాబా గుల్మాయితో అన్నారు. ఆ తర్వాత అగ్గిపెట్టె టెలిఫోన్తో కేటీతో మాట్లాడారు. నేను వెళ్ళిపోతున్నాను, కానీ నీవు నన్ను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి, ఆ మాదిరిగా చేయగలవా అని బాబా కేటీని ఫోన్లో అడిగారు. నేను నిన్ను ఎలా మర్చిపోతాను బాబా అని కేటీ సమాధానం ఇచ్చింది. ఆ రోజుల్లో భారతదేశంలో టెలిఫోన్లు వినియోగంగా లేవు. నేటి విస్తృత టెలిఫోను సమాచార వ్యవస్థకి బాబా ఆనాడే శ్రీకారం చుట్టారేమో. భారతదేశంలో టెలిఫోన్లు వాడటం పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ప్రారంభమైందని గుర్తించాలి. క్వెట్టాలో రూసీ కుటుంబం మెహర్ బాబా కోసం పూర్తిగా అంకితమైంది. గోహర్ కేటీలు దీపపు పురుగులు మాదిరి సరైన సమయంలో మెహర్ని దీపపు కాంతి పరిగణించడానికి కాంతి వైపు పరుగెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మెహర్ బాబా క్వెట్టా పర్యటనతో ఆంతరంగిక ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఈ మండలి సభ్యులతో సంబంధం ఏర్పరచుకోవడం జరిగింది. ప్రీతముడు ఎప్పుడు తన ప్రేములకు ప్రేమికుల కోసం వెతుకుతూ ఉంటాడు. అతడు సరైన సమయంలో వారికి దర్శనమిచ్చి వారి హృదయాలను శాశ్వతంగా దోచుకుంటాడు. గోహెర్ కేటీల చుంబనాన్ని స్వీకరించి అందరికీ వీడ్కోలు పలికి మండలి వారి సభ్యులతో జూన్ ఇరవై ఐదవ తేదీన రైల్వే స్టేషన్కు కాలినడకన బయలుదేరారు. రూసీ, సౌరభ్, ఫిరోజ్ షా, ఆర్దషీర్ గోల్వాలా బాబాకు ఘనంగా వీడ్కోలు పలికారు. రైలు బయలుదేరుతుంటే రూసీ కళ్ళు చెమగిల్లాయి. రూసీ నిశ్చేష్టుడై బాబా కేసి చూస్తూ కళ్ళ వెంబడ నీరు చెక్కులపై కారుతుండగా త్వరలో మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి అని తన ప్రీతముణ్ణి మౌనంగా వేడుకున్నాడు. నేను తిరిగి తప్పక రావాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ నా పూదోటలో వికసించే పూలను వదిలి వెడుతున్నానని మౌనంగానే రూసీకి బాబా నుండి సమాధానం లభించింది. రూసీ కుమార్తెలైన గోహెర్ కేటీలను ఉద్దేశించి బాబా అలా అన్నారు. రైల్లో గుస్తాజీ బెహరంజీలకు మినహా మిగిలిన మండలి వారందరికీ తమతో ఇచ్చిన భోజనం బాబా పంచిపెట్టారు. గుస్తాజీ బెహరంజీలను రొట్టి నీరు తాగి ఉండమని బాబా ఆదేశించారు. ముప్పై రెండు గంటల అనంతరం తొలిసారిగా బాబా కొద్దిగా షర్బత్ తాగారు. ప్రస్తుతం పాకిస్తాన్ సింధు ప్రాంతంలోని హైదరాబాద్లో రైలు మారుతుంటే తెకమక పట్టే సంఘటన జరిగింది. టికెట్ ఇన్స్పెక్టర్ తన సామాన్లు అన్నింటినీ తూకం వేయాలని పట్టుబట్టాడు. తన సామాన్లు బరువయ్యవని ఏమీ లేవని అతడు ఎంత నమ్మించాలని ప్రయత్నించినా కుదరలేదు. ఇంతలో రైల్వే స్టేషన్ మాస్టర్ కూడా వచ్చి పరుపు చుట్టలు అన్నింటినీ విప్పాలని, తూకం వేయాలని, తనిఖీ చేయాలని గట్టిగా వాదించాడు. ఈ సమయంలో బాబా రంజును పిలిచి ఉపాసని మహారాజు జీవిత చరిత్రను ఆ స్టేషన్ మాస్టర్కి ఇవ్వమని సలహా ఇచ్చారు. ఆ పుస్తకంలో ఉన్న మహారాజు సాయిబాబా ఫోటోలను చూసి మురిసిపోయి స్టేషన్ మాస్టర్ వారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పురుష మండలి వారు కేవలం తమకు అవసరమైన కొద్దిపాటి సామాన్లతో బయలుదేరినప్పటికీ స్త్రీ మండలి సామాన్లు అధిక బరువు బరువుతో ఉండడం ఉండి టికెట్ ఇన్స్పెక్షన్ దృష్టిని ఆకర్షించాయి. అందువల్లనే గందరగోళం. జూన్ ఇరవై ఏడవ తేదీన తొమ్మిది ముప్పై నిమిషాలకు బాబా మండలి అహ్మదాబాద్ చేరుకున్నారు. సదాశివ్, ఆస్మా, వజీఫ్దార్ రైల్వే స్టేషన్లో బాబాకు స్వాగతం కలిపారు. గుల్మాయి, ఖుర్షద్, సోనామాసి వారి లగేజీలతో సరోష్ వెంట వారికి అహ్మదన్న అహ్మద్నగర్కు బాబా పంపారు. ఖుర్షద్, సోనామాసీలు తాను బొంబాయికి రావాల్సిందిగా కబురు పంపే వరకు అహ్మద్నగర్లోనే ఉండవలసిందని బాబా సలహా ఇచ్చారు. ఆ తర్వాత సదాశివ్, ఆస్మా, వజీఫ్దారులతో రైల్వే ప్లాట్ఫారంపై బాబా సమావేశమై వారితో విడివిడిగా మాట్లాడారు. సదాశివుని ఉద్దేశించి బాబా అతని కోసం ప్రత్యేకంగా క్వెట్టాలో కుట్టించిన కఫ్నీని తీసుకుని ఆ మర్నాడు పూనా వెళ్ళమని ఆదేశించారు. అలాగే వజీఫ్దార్ సూటు బూటు తలతో తల తల టోపీ తీసుకుని ముంబైలోని వజీఫ్దార్ ఇంట్లో అప్పచెప్పాలని సదాశివను ఆజ్ఞాపించారు. బాబా ఆజ్ఞానుసారం మండలిలో పురుషులు ఎవరు ప్యాంటు, షర్టు, కఫ్ని తప్ప మరేవీ ధరించకూడదు. అహ్మదాబాదులో బాబా మండలి వారికి బస చేయడం కోసం పార్సీ ధర్మశాలను స్లామ్సన్ ఏర్పాటు చేశారు. పార్సీలు మాత్రమే ఆ ధర్మశాలలో ఉండడానికి అనుమతిస్తారు. దానివలన బాబా మండలిలో ఉన్న బాబు సైకిల్ వాలా, రంజు, బార్ సోపు వంటి ముస్లింలకు ధర్మశాలలో ప్రవేశం లభించలేదు. ఈ సమస్యను అక్కడ ఉన్న ఇన్ఛార్జి వ్యక్తితో బాబా మాట్లాడుతూ ఈ ముగ్గురు తమ సేవకులు అని చెప్పి ధర్మశాలలోకి అనుమతి పొందారు.
జై
జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఉదయాన్నే గుస్సాజీ, బెహరంజీలు అందరి మాల అందరి మాదిరిగానే రోజుకు రెండు పూట్ల భోజనం చేయడానికి అనుమతిస్తున్నట్లు గతంలో ఆదేశించిన బాబా మాత్రం తన ఉపవాస ఉపవాసాన్ని వీడలేదు.
జై బాబా.
రోజులో మొత్తం ఇరవై నాలుగు గంటలలో ఒకసారి షర్బత్తు తీసుకుంటూ ఉపవాసంలో ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నం మండలి వారందరితో బాబా అహ్మదాబాదులో పలు చర్చనీయ ప్రదేశాలు, దర్శనీయ ప్రదేశాలు చూడడానికి వెళ్ళారు. ఈ పాదయాత్రలో పాల్గొనడానికి తన తండ్రి అనుమతించడం లేదని బాబాకు ఆస్మా వివరించాడు.
బాబా.
ఈ కారణం చేతనే క్వెట్టాలో ఉండగా ఆస్మాని ఇంటికి తిరిగి తండ్రిని ఒప్పించమని పలుసార్లు చెప్పారు. అహ్మదాబాద్ స్టేషన్ నుంచి ఆస్మా బాబాను వదిలి తన స్వగ్రామం వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి తన తల్లిదండ్రుల కోరిక మేరకు సాధారణ
శ్రీకుమార్.
అండి.
ప్రాపంచిక జీవితం గడపసాగారు.
ఆపమంటున్నారు. ఆపమంటున్నారు. జై బాబా.
జై బాబా అండి. జై బాబా. ఈ పేరాకి ఇంకా రెండు రెండు సెంటెన్స్ ఉన్నాయి, చదివి ఆపేస్తా. తన తండ్రితో పాటు ఒక బట్టల మిల్లులో పనిచేశాడు. సంతానం కలిగింది. అదే ముందుగా బాబా చెప్పినట్లు ఆయన మాటల విధేయత కలిగి స్వగ్రామం వెళ్ళినట్టయితే భవిష్యత్తులో బాబా అతన్ని దాని దగ్గరికి పిలిపించుకుని ఉండేవారు. ఆ రోజు ఆస్మా బాబాను దర్శించలేకపోయాడు. ఆస్మా తన జీవితంలో బాబాని మనసులో గుర్తుంచుకున్న తన కుటుంబ సభ్యుల ముందు ఏనాడు బాబాను గూర్చి ప్రస్తావించలేదు. ఇది ఒక రకంగా ఆస్మాకు మరణం వంటిదే. జై బాబా అండి. ఈ అవకాశం ఇచ్చిన బాబా గారికి, అరుణ గారికి, అందరికీ కూడా జై బాబా.
జాగ్రత్తగా విన్నందుకు మీ అందరికీ.
మీ అందరికీ కూడా జై బాబా తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. రేపటి దినం ఐదు వందల అరవై ఐదో పేజీ.